ఇవాళ క్రైస్తవులు ఎడవేరు మరి? ఎస్సీ సమాజం ఆలోచించాలి. ఇవాళ క్రైస్తవుల లెక్క ఎక్కడ చూపట్లే, క్రైస్తవులను బీసీలుగా చూపట్లే. ఎందుకు చూపట్లేదంటే క్రైస్తవులు చాలామంది ఎస్సీ సర్టిఫికెట్లు తీసుకుంటారు. చాలామంది ఎస్సీ సర్టిఫికెట్లు తీసుకొని ఎస్సీలు మోసం చేస్తారు వాళ్ళు. ఇవాళ మోసం జరుగుతుందా లేదా ఇలా? కాబట్టి క్రైస్తవులు నా బీసీలు చూపట్లే, బీసీలుగా చూపట్లేదంటే ఎస్సీలుగా మారిన క్రైస్తవులను ఇలా కాంగ్రెస్ పార్టీ సమర్థ ప్రభుత్వం సమర్థిస్తున్నది, ఎస్సీలను మోసం చేస్తున్నది. నా ఎస్సీ సంఘాలు మాట్లాడరు, నా బీసీ సంఘాలు మాట్లాడాయి. ఈ సంఘాలన్నీ కూడా ప్రభుత్వం అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ కొమ్ము కాస్తాయి. ఈ సంఘాలన్నీ కూడా, అన్ని సంఘాలు అంతే, పోయి పై రోజులు చేసుకుంటే సంఘాలన్నీ కూడా. అరే బీసీ సమాజానికి అన్యాయం జరుగుతుంటే బీసీ సంఘాలు మాట్లాడాయి. క్రైస్తవులు ఎస్సీ సర్టిఫికేట్ తీసుకొని ఎస్సీలకు అన్యాయం చేస్తుంటే వాళ్ళు మాట్లాడరు.